నమస్తే, welcome to 69 TV. నేను మానస. మన భారతీయ సాంప్రదాయంలో ఎన్నో ఆచారాలు సాంప్రదాయాలు అయితే ఉంటాయి. కానీ ఇప్పుడున్న తరం వారికైతే అలాంటి సాంప్రదాయాల గురించి, వ్యవహారాల గురించి ఏం తెలియదు. మరి వాటి గురించి మనతో పాటు అయితే సోమనాథ శాస్త్రి గారు ఉన్నారు. వారిని అడిగి ఎన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం అమ్మా.
చెప్పండి, మరి ఇప్పుడున్న తరం అంటే ఇంతకుముందు మన పెద్దలైతే చాలా ఆచారాల గురించి, పద్ధతుల గురించి, ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పేసి చాలా చెప్పేవారు. మరి ఇప్పుడున్న తరం వారు ఏంటి, అసలు శారీ అన్నా హాఫ్ శారీ అన్నా వాళ్ళు ఏది మాకు ఇది వద్దు, మాకు జీన్స్ ఇవే అయితేనే బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. మరి దాని గురించి మీరు ఏం చెప్తారు?
ముందు ప్రేక్షకులందరికీ అభివాదాలు. చాలా మంచి ప్రశ్న వేశామమ్మా. ఈ రోజుల్లో ఇది అందరూ కాస్త పెద్దవాళ్ళేమో వీళ్ళేమీ వినట్లేదు, వీళ్ళు మనం ఉండాల్సిన రీతిగా ఉండట్లేదు అని చిన్నవాళ్ళని అంటారు. చిన్నవాళ్ళేమో పెద్దవాళ్ళు మా గురించి పట్టించుకోరు, అసలు మా కంఫర్ట్స్ మేము చూసుకోవాలి అనుకుంటారు. దీనికి మూలం ఏమిటి, ఎందుకు మార్పులు వచ్చాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం పాటించవలసింది ఏమిటి, ఏది మనం పాటించాలి అనేది కూడా తెలుసుకోవాలి. దీనికి ఆరిజిన్స్ అంటే మొట్టమొదలుగా అసలు ఎక్కడికి వెళ్ళాలి అంటే, మానవుడు అనేవాడు భూమి మీదకి వచ్చినప్పుడు అప్పుడు ఇవన్నీ లేవు, ఇన్ని ఆచారాలు సంప్రదాయాలు ఏమీ లేవు. కానీ అప్పుడు ఏముండేది, మనిషి పుట్టగానే అంటే ఆ కాలంలో మిగతా జంతువుల మాదిరిగానే జీవిస్తూ తనకి తాను మాత్రం కంఫర్టబుల్గా అంటే సౌఖ్యంగా సౌకర్యవంతంగా ఉండడం కోసం ప్రయత్నం చేసేవాడు. ఈ ప్రకృతిలో అన్నీ చూసేవాడు, ఏమి ఏమి ఉంటుంది, అసలు ఏది నాకు సౌకర్యంగా ఉంటుంది, అప్పుడు ఏవి తెలియదు. ఆ కాలంలో తనకి సౌకర్యం ఇచ్చేవి ఏవి, ఏ విధంగా తాను ఉంటే సౌకర్యవంతంగా ఉంటాను అన్న విషయాన్ని గమనించడానికి చుట్టూ ఉన్న ప్రకృతిని పరిశోధించాడు. ఎందుకంటే ఎవరైనా చూస్తారు, మనం ఎక్కడికైనా వెళ్ళగానే ముందు మన చుట్టూ ఉన్న వాతావరణం చూసుకుంటాం. ఆ విధంగా తన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని పరిశీలిస్తూ వాతావరణానికి తగినట్టుగా ఉండడం అనేది మొదలు నేర్చుకున్నాడు. అంటే మనం పెట్టుకున్న ఆచారాలు కానీ సంప్రదాయాలు కానీ దేనికి సంబంధించినవి అంటే మనం ఉన్న వాతావరణానికి సంబంధించినవి. భౌగోళికంగా వాతావరణం ముఖ్యం. ఎందుకంటే మనం రోజు ఎలా ఉండాలన్నా వాతావరణంతోనే మన దాంతోపాటే మన బాడీ అనేది దానికి సౌకర్యవంతంగా ఉంటుంది. ఆ క్రమంలో పాతకాలంలో అంటే అనాదిగా వీళ్ళు ఏం చేశారు, మనం ఎలా జీవిస్తే బాగుంటుంది. మొట్టమొదలు అసలు ధరించడానికి వస్త్రాలు కూడా ఉండేవి కావు, అందరిలాగే ఉండేవాడు. అప్పుడు ముందు మనిషి ఇన్వెంట్ చేశాడు. ఆ ఇన్వెంట్ డిస్కవరీ చేసినప్పుడు బట్టలు కట్టుకోవడం ఎలా అంటే దానికోసం కొన్ని వేల సంవత్సరాల పాటు ప్రయత్నం చేసిన తర్వాత పత్తిని పండించి పత్తిలోంచి దారాన్ని తీసే టెక్నాలజీ తెలుసుకుని, దారాన్ని తీసుకున్న తర్వాత వస్త్రాలు చేసి ఆ తర్వాత వస్త్రాలు ధరించడం మొదలుపెట్టాడు. అప్పుడు వస్త్రాలు ఇంతగా తయారయ్యేవి కావు. ఇప్పుడు లార్జ్ స్కేల్ ప్రొడక్షన్స్ అవన్నీ అవుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా పారిశ్రామిక విప్లవం అని సుమారు 1700 క్రీస్తు శకం 1700 ప్రాంతంలో అక్కడ ఐరోపా ఖండంలో వచ్చినటువంటి విప్లవం కారణంగా ఇప్పుడు అన్ని ఫ్యాక్టరీలు వచ్చాయి. అప్పుడు ఇన్ని ఉండేవి కావు. అప్పుడు ఏముండేవి, ఏదో ఊళ్ళో ఎవరో ఒకళ్ళు ఆ పత్తి దారాన్ని తీసేవాళ్ళు, నేసేవాళ్ళు, నేతలు అంటారు, అలా ఉండేవాళ్ళు. వాళ్ళు ఎన్నో రోజులు పడితే కష్టపడితే కానీ ఒక చీర కానీ దోతి కానీ తయారయ్యేవి. అందువల్ల బట్టలు ఎక్కువ ఉండేవి కావు. ఆ కారణంగా ఏం జరిగేది, మనకి మరి బట్టలు కావాలనుకుంటే ఒకసారి కొనుక్కుంటే సరిపోతుంది, కానీ మళ్ళీ ఆ బట్టలు పాడవుతాయి. అందువల్ల మన దగ్గర వచ్చిన మొట్టమొదటి సంప్రదాయం ఏంటంటే దగ్గరి వారింట్లో ఏవైనా కార్యక్రమాలు జరిగితే బట్టలు పెట్టడం అనేది వచ్చింది. సో బట్టలు ఎందుకు పెడతాం అందరికీ అంటే మనకు డబ్బు లేకుండానే కాదు, ఆ కాలంలో బట్టలు అవసరం ఉండేది. ఆ అవసరం కాస్త ఈ రోజుల్లో ఏమైంది, అదొక పెట్టుబడి రిచువల్ అయిపోయింది. ఆ రిచువల్ కాకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనకి. ఇప్పుడు అందుకోసం ఈ మధ్యన బట్టలు తీసుకురాకుండా ఎవరి వాళ్ళే కొనుక్కుంటున్నారు కదా అని చెప్పేసి డబ్బులు ఇస్తున్నారు, అది వేరే విషయం. సో మొట్టమొదలు మానవుడు తన జీవన విధానంలో ఏర్పరచుకున్నటువంటి నియమాలలో మొట్టమొదటిది తిండి, బట్ట, ఈ రెండు. ఆ తిండికి ఆహారం కోసం వ్యవసాయానికి వైపు వెళ్ళాడు. మరి అక్కడ ఏంటి, అది ఏం తింటే ఎలా అవుతుంది, ఎప్పుడేమవుతుంది, శరీరానికి బాగా పరిగణించి దాన్ని పరిశీలించి తాను ఎప్పుడెప్పుడు ఏమి తింటే బాగుంటుంది అనే విషయాన్ని చూసి దాని ప్రకారం తన చుట్టుపక్కల వ్యవసాయం చేస్తున్నప్పుడు తనకి అవసరమయ్యేటువంటి వాటిని పండించడం మొదలుపెట్టాడు.
ఓకే.
అలా వస్తువులను పండించి తింటున్నప్పుడు మరి తిండి ఎలా ఉండాలి అంటే ఏ విధంగా తింటే మన ఆరోగ్యం బాగుంటుంది అన్న దాన్ని పట్టుకొచ్చి దాన్ని మనకి సంప్రదాయంగా మార్చారు. అంటే మనం తినడానికి ఎప్పుడు ఏం తినాలి, ఏ పండుగ నాడు ఏం చేసుకోవాలి, ఇష్టం వచ్చింది చేసుకోవడం కాదు.
ఓకే.
పండుగ నాడు ఏ పండుగ నాడైనా ఆ పండుగ ఏ వాతావరణంలో వస్తుందో తెలుసుకుని ఆ వాతావరణానికి తగ్గట్టుగా తిండి తినాలి. మనం ఆ తిండి తినడంలో ఈ రోజుల్లో మార్చిపోయాం, అన్నీ మారిపోయాయి. ఎందుకు అంటే కాలక్రమంలో చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఎందుకు దాన్ని పాటించడం లేదు, ఎందుకు ఇష్టం లేదు అంటే మనిషి స్వాభావికంగా అంటే న్యాచురల్గా స్వతంత్రత కోరుకుంటాడు. తాను ఎలా ఉండాలంటే అలా ఉండాలని కోరుకుంటాడు. గమ్మత్తు ఏంటంటే మిగతా ఏ జీవులు అలా కోరుకో.
అవి ఎలా ఉండాలో అలాగే ఉంటూ ఉంటాయి, వాటి ఇష్టం వచ్చినట్టు ఉండవు. కానీ మనిషి మాత్రం తన ఇష్టం వచ్చినట్టు ఉండాలని కోరుకుంటాడు. దాని కారణంగా ఒక ఇండిసిప్లిన్ అనేది వస్తుంది. ఇండిసిప్లిన్ ఎప్పుడైతే వస్తుందో ఆ వ్యక్తి యొక్క ప్రభావం అవతలి వాళ్ళ మీద పడుతుంది. అలా పడ్డప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాగే అవుతారు. సమాజం అనేది పుట్టినప్పుడు ఇలాంటిది కూడదు అని అందరికీ సామాజిక నీతి అనేది తీసుకొచ్చారు. ఈ సామాజిక నీతిని మనకు ఋషులు ఏదైతే ఇచ్చారో దాన్ని మనం ఈ రోజుల్లో ధర్మశాస్త్రాలు అంటున్నాం. ధర్మశాస్త్రాలు అంటే ఏమిటంటే సోషల్ ఎథిక్స్. ఏ సొసైటీలో మనం ఎలా ఉండాలి, ఎందుకు ఉండాలి అంటే అలా ఉంటే అందరం బాగుంటాం. అందరం బాగుండడం కొరకు వాళ్ళు మనకి సంప్రదాయాలు, ఆచారాలు తీసుకొచ్చారు.
మరి గురుగారు, ఇప్పుడు ఈ సనాతన ధర్మం అంటుంటారు కదా, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి?
సనాతన ధర్మం నార్మల్గా ఇవాళ రేపు చాలామంది అంటున్నారమ్మా. సనాతన ధర్మము, సనాతనము అంటే ఎప్పటి నుంచో ఆరంభమై కొనసాగుతూ ఉండేది అని అర్థం. అంటే ఎప్పుడో ఆరంభమైంది, నెమ్మదిగా కొనసాగుతూనే ఉంది. అది మార్పులు చెందుతుంది కానీ కొనసాగుతుంది. ధర్మం అంటే ఏంటి మరి? ధర్మము అనగా మనం అందరికీ తెలిసింది ఏంటి అంటే మనం ఏదో తప్పకుండా చేయాల్సింది అని అనుకుంటాం. కాదు, ఈ ప్రకృతిలో ప్రతి మనిషి తాను ఎలా ఉంటే తనకు తన చుట్టూ ఉన్న వాళ్ళకి సౌకర్యంగా ఉంటుందో, కంఫర్టబుల్గా ఉంటుందో అలా ఉండడమే ధర్మం అంటారు. అలా ధర్మం ఉండాలంటే ప్రతివాడు ఎలా ఉండాలి మరి అంటే ఎలా ఉంటే అందరూ బాగుంటారు అని చెప్పేవి ధర్మశాస్త్రాలు అయ్యాయి.
ఓకే.
సో ధర్మశాస్త్రము అంటే ప్రతి వాళ్ళు కోడ్ ఆఫ్ కండక్ట్ అని ఈరోజు అంటున్నాం మనం. కోడ్ ఆఫ్ కండక్ట్ లాంటిది ధర్మశాస్త్రం. ఆ కోడ్ ఆఫ్ కండక్ట్స్ ప్రకారం ధర్మం అయితే ఈ సనాతన ధర్మం ఏం చేశారు? నేను ఇంతకుముందు అన్నట్టుగా ప్రకృతితో మన జీవనం సమన్వయం అంటే రికన్సైల్ అయ్యేటట్టుగా, ప్రకృతికి మనకి ఉపయోగకరంగా ఉండేటట్టుగా మనకి వాళ్ళు ఏం చేశారు, కొన్ని ఈ ధర్మశాస్త్రాలు ఇచ్చారు. ఆ క్రమంలో మనకు వచ్చినవి ఈ ధర్మశాస్త్రాలు వచ్చాయి. ప్రకృతితో సమన్వయంగా ఉండడమే సంప్రదాయంగా చేశారు. ప్రకృతితో సమన్వయంగా ఉండడం అంటే ఏంటి? ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన చోట ఇష్టం వచ్చిన తీరుగా పడుకుంటాను, లేస్తాను అంటే లాభం లేదు. దానివల్ల శరీరానికి ఇబ్బంది అవుతుంది, అటు చుట్టూ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఉండడం కొరకు సంఘ జీవనం అనేది అలవాటైనప్పుడు, సంఘ జీవనం లేకుంటే మనం లేం కదా. ఇప్పుడు సంఘంలో అసలు మనం అంతా సంఘజీవులం, ఒక్కళ్ళం పోయి ఎక్కడా జీవించి ఉండలేం. ఆ సంఘ జీవనంలో మనకి ముఖ్యంగా కావాల్సింది అందరం అందరి కోసం ఉండాలి. కాబట్టి ఆ క్రమంలో తీసుకువచ్చినటువంటివి సైంటిఫిక్గా మనకి మన వాతావరణానికి తగ్గట్టుగా ఏమి ఉండాలో అవి అలా తీసుకువచ్చినవే మనకి ధర్మాలు అయ్యాయి. అలాంటి ధర్మం సనాతన ధర్మం అనేది ఈ భూమికి ఉత్తరార్ధగోళంలో మనం ఉన్నాం. మన భూగోళానికి ఉత్తరార్ధగోళంలో ఉన్నాం. ఉత్తరార్ధగోళంలో మీరు గమనిస్తే భూభాగం ఎక్కువ ఉంటుంది, నీటి భాగం తక్కువ ఉంటుంది. అందువల్ల నాగరికతలన్నీ కూడా ఉత్తరార్ధగోళంలోనే విస్తరిల్లాయి.
ఆ క్రమంలో మొట్టమొదటి వచ్చిన నాగరికత ఎప్పుడు వచ్చింది అంటే ఇప్పుడు భారతదేశం ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని జంబూద్వీపం అనేవాళ్ళు. ఈ జంబూద్వీపంలో భారతదేశంలో అక్కడ అప్పుడు నాగరికత వచ్చింది. ఆ తర్వాత దాన్ని కాస్త పక్కకు వెళ్ళింది, సెంట్రల్ ఏషియాకి వెళ్ళింది, మొరప్పో, మొహంజదారో అవన్నీ వచ్చాయి.
ఒకటి గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన టాపిక్లో నాగరికత అన్నారు కదా, అది కూడా ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి తెలియదు.
అయితే నాగరికంగా ఉండడమే ఈ రోజుల్లో మనం ఫ్యాషన్ అంటాము. నాగరికత అంటే నగరం నుంచి వచ్చిందమ్మా. నగరంలో ఎలా ఉండాలి జీవించాలి అనేది నాగరికత అయింది. నగరంలో ఎలా ఉండాలో జీవించడం నాగరికత. పురంలో ఎలా ఉండాలో చెప్పేది పౌరుడు, పౌరసత్వము అంటాం. పురము పౌరసత్వం అంటే అల్టిమేట్గా అన్నీ ఏంటి, సమాజంలో మనం ఎలా ఉంటే అందరికీ బాగుంటాము, మనకి బాగుంటుంది అన్న దాంతో. సో ఆ విధంగా మనకి సనాతన ధర్మంలో నిత్య జీవన విధానం ఎలా ఉండాలి అని వాళ్ళు నిర్దేశించారు. అంటే బాగా మనకి ప్రిస్క్రైబ్ చేశారు. ఈ నిత్య జీవన విధానం మరి ఎవరికెవరికి అంటే ఏ ప్రాంతంలో వాళ్ళకి ఆ ప్రాంతం వాళ్ళకి. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఒక రకమైన వాతావరణం, ఉత్తర భారతదేశంలో ఒక రకమైన వాతావరణం ఉంటుంది. అందువల్ల ఏ వాతావరణానికి తగిన మన ధర్మం దానికే ఇచ్చారు. మొత్తానికి ఒక ధర్మం అంటూ ఉండాలి కాబట్టి అలాంటి ధర్మసూత్రాలు కూడా చెప్పారు మనకి. ఇప్పుడు భారతదేశంలో మనకి అలా ఋషులు ఎంతో తపస్సు చేశారు. తపస్సు అంటే ఏంటమ్మా, ప్రకృతి మీద పరిశోధన చేశారు. ప్రకృతిలో మనం ఏముంది, మనం ఇలా చేస్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుంది అని చూసుకుంటూ పరిశోధించి తమ పరిశోధనని తపస్సు అన్నారు. ఆ తపస్సు చేసి మనకి పరిశోధనల ద్వారా మనకి శాస్త్రాలు ఇచ్చారు. ఈ శాస్త్రాలు ఇవన్నీ కూడా ఎలా ఆవిర్భవించాయి అంటే కొన్ని వేల సంవత్సరాల తర్వాత మనకి ఇవన్నీ అందుకొచ్చాయి. ఆ క్రమంలో వాళ్ళు అప్పటి నుంచి ఇలా జీవిస్తే బాగుంటుంది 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 అని చెప్పుకొచ్చిన అలా మనం పాటించవలసిన దాన్ని సనాతన ధర్మం అంటాం. ఈ సనాతన ధర్మం పాటిస్తుంటే ఏం జరిగింది, ఆ ఐరోపా ఖండంలో అప్పుడు బాగా చలి దేశాలు అవి, అక్కడ మానవులు జీవించడం కష్టం. కానీ మానవుడు తమ ప్రయాణంలో కొన్ని వేల సంవత్సరాల తర్వాత అక్కడికి కూడా పోయి జీవించడానికి అలవాటు పడ్డాడు. అలా పడిన తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు ఆహారాలు అవన్నీ దొరక్క అరణ్యాల్లో వాళ్ళకి ఋతువులు అలా మనలాగా ఉండవు కాబట్టి వాటి కోసం వాళ్ళు ప్రపంచంలో వేరే దేశాలకి బయలుదేరి మన దేశానికి కూడా వచ్చారు. అప్పుడు ఆ వచ్చినప్పుడు ఎప్పుడైనా పాతకాలంలో ఒక మంద మీదికి ఇంకొక మంద వచ్చి పడుతుంటే అది యుద్ధం జరిగేది. అదేవిధంగా మనకి యుద్ధాలు జరిగాయి. మన సమాజం మీదకి వాళ్ళ వాళ్ళు వచ్చి పడ్డారు. అలా వచ్చి పడ్డప్పుడు మన దగ్గర పూర్ణత్వాన్ని చూసి మనం చాలా క్వాలిటీ, లివింగ్ క్వాలిటీ అంటే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ మనకు చాలా హైగా ఉండేది. అప్పుడు వాళ్ళు మనలాగా ఉండాలని కోరుకుని ఇక్కడివన్నీ వాళ్ళు కొన్ని తీసుకువెళ్ళడం, వాళ్ళు పాటించడం మొదలుపెట్టారు. అలా చేసినప్పుడు వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు వస్తుంటే మధ్యలో ఉన్న నది పేరేంటి అని అడిగారు. వాళ్ళు సింధు నది అన్నారు. వాళ్ళకి చలి దేశంలో ఉండే వాళ్ళకి స్వరపేటిక సరిగ్గా ఉండదు, స్వరపేటికలో మార్పులు ఉంటాయి. అందువల్ల స్వరపేటికలో వాళ్ళకి సింధు అనేది అనలేక హిందీ హిందీ హిందూ అన్నారు. ఆ సింధు నదికి అవతల వాళ్ళు ఏ ధర్మం పాటిస్తున్నారో ఆ ధర్మాన్ని హిందూ ధర్మము అన్నారు.
నిజానికి సనాతన ధర్మం మనం పాటించేది. సనాతన ధర్మం ప్రపంచమంతటా పాటిస్తారు. కానీ సనాతన ధర్మాన్ని వాళ్ళ దృష్టిలో మనది హిందూ ధర్మం అయింది కాబట్టి ఆ హిందూ ధర్మము సనాతన ధర్మము ఈ రోజుల్లో పర్యాయ పదాలు అయ్యాయి. కానీ అవి హిందూ ధర్మం అనేది లేదు అసలు, సనాతన ధర్మమే ఉంది. ఈ సనాతన ధర్మము సైంటిఫిక్గా వాతావరణం మనకేం చేస్తుంది, మనం ఎలా ఉండాలి, ఏ వాతావరణంలో ఎలా ఉండాలి అనేది బాగా నిర్ధారించారు. దానికోసం వేరువేరు ఋషులు వేరువేరుగా మనకి ఈ శాస్త్రాలు ఇచ్చారు. దాంట్లో మనకి లభించిన దాని ప్రకారం మనం దక్షిణ భారతదేశంలో ఎలా ఉండాలి, దక్షిణ భారతదేశంలో సూర్యోదయం అయ్యే సమయం, సూర్యుడు కనిపించే టైము, ఇవన్నీ చాలా మార్పులు ఉంటాయి. ఉత్తర భారతదేశంలో మార్పులు ఉంటాయి. ఆ కారణంగా మన మీదకి వచ్చే ఎండ, దానివల్ల వచ్చే విటమిన్ డి ఇవన్నీ కూడా మార్పులు చెందుతాయి. అందువల్ల వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలనే దానికి ప్రతి చోట వేరువేరుగా కొన్ని సంప్రదాయాలు సిద్ధం చేశారు. సంప్రదాయం అంటే ఏంటి? చేస్తున్న పనిని మళ్ళీ మళ్ళీ అదే చేస్తూ పోవాలి, మార్చుకోవద్దు అని చెప్పేవి. ఎందుకు మార్చుకోవద్దు అంటే అవి ఆనాడు వాళ్ళు బాగా రీసెర్చ్ చేసి మనకి ఆరోగ్యకరంగా ఉండేటట్టు చేశారు కాబట్టి అలా చేయాలి. ఆ విధంగా నదీ స్నానాలు, తర్వాత అన్నీ ఆటవిక జీవనానికి సంబంధించిన విధానాలే. నదుల్లో స్నానం చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి అంటే మళ్ళీ మనకి మార్పులు వస్తున్నప్పుడు, భూమి మీద మార్పులు ఎప్పుడు వస్తాయి, భూమి మీద మార్పులు ఎప్పుడు వస్తాయని పెద్ద సైన్స్ అది. వాళ్ళు ఏం చేశారు, భూమి మీద 4 సార్లు మార్పులు వస్తాయి అనుకున్నారు. ఎప్పుడెప్పుడు? మొదలు ఒకరోజు రాత్రి పగలు సమానంగా ఉంటాయి. ఆ సమానంగా ఉండే వాటిని ఈక్వినాక్స్ అంటాం మనం. ఆ ఈక్వినాక్స్ రోజుల్లో భూమికి పెద్ద మార్పు. తర్వాత ఉత్తరాయణం దక్షిణాయనం అంటాం. సో ఉత్తరాయణం అంటే అప్పటి నుంచి మనకి ఎక్కువ పగటి కాలం ఉండడం ఆరంభమవుతుంది. అది ఎక్కువగా ఎంత ఎక్కువ మ్యాక్సిమం పగటి కాలం అయిన రోజున మళ్ళీ మర్నాటి నుంచి రాత్రి కాలం పెరగడం మొదలవుతుంది. దాన్ని దక్షిణాయనం అంటారు. ఈ ఉత్తరాయణ దక్షిణాయనం అంటే ఏవో మామూలుగా పండగ లాంటివి కావవి, భూమి మీద ప్రత్యక్షంగా రియల్ టైంలో జరిగే మార్పులు అవి. ఆ మార్పులకి మన శరీరాన్ని వాళ్ళు అనుసంధానం చేసి, మన సమాజ జీవితాన్ని అనుసంధానం చేసి దక్షిణాయనంలో ఎలా ఉండాలి, ఉత్తరాయణంలో ఎలా ఉండాలి అని వాళ్ళు మనకి ప్రిస్క్రైబ్ చేశారు. అలా చేస్తే వచ్చినవే మనకి సంప్రదాయాలు, పండుగలు అన్నీ వచ్చాయన్నమాట.
మరి గురుగారు, ఇప్పుడు తెలుగు సాంప్రదాయం ప్రకారము ఒక ఆడపిల్ల చీరనే కట్టుకోవాలని చెప్పేసి పెద్దలు అనేవాళ్ళు. ఇప్పుడు కూడా అదే అంటారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం అయితే అందరు జాబ్స్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉంటారు కాబట్టి ఎవరికి ఎలా వీలుగా ఉంటే అలాంటి డ్రెస్సెస్ అలా వేసుకుంటున్నారు అనమాట.
అవును అవును,
మరి ఈ శారీ అంటే ఈ చీర ఎందుకు కట్టుకోవాలి అంటే అప్పుడు పద్ధతి అదొక పద్ధతా, లేదంటే ఆడపిల్ల కాబట్టి అనేది ఏమైనా వచ్చిందా?
నేను కాదు, చాలా కరెక్ట్గా చెప్పారు. ఆడపిల్లలు ఆడవాళ్ళు వెనకటికి బయటికి వెళ్ళేవాళ్ళు కాదు.
బయట పనుల కోసం వెళ్ళేవాళ్ళు మగవాళ్ళు వెళ్ళేవారు. సో మగవాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళ వస్త్రధారణ ఎలా ఉండాలో మరి ఆ బయటికి వెళ్ళినప్పుడు అలా ఉండడం వీలవుతుంది. ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు దానికి అవసరం లేదు ఎక్కువగా, వాళ్ళకి పెద్దగా ఎటు వెళ్ళరు కాబట్టి ఇంట్లో ఉంటే అవసరం లేదు. ఆ కారణంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వస్త్రాలు అనేవి నేయడం మొదలైన తర్వాత ఇలా కుట్టడం అనేది ఇంకా దర్జీలు వీళ్ళంతా టైలర్స్ రాలేదు అప్పుడు, ఆ సిచ్యువేషన్స్ లేవు. అందువల్ల అప్పుడు ఏం చేసేవాళ్ళు, అవి ఏం లేనప్పుడు కప్పుకోవడమే. కప్పుకోవడాన్ని మళ్ళీ అదొక క్రియేటివ్గా వాళ్ళు ఎలా కట్టుకుంటే బాగుంటాము అన్న ఉద్దేశంతో దాన్ని చీరకట్టుగా తీసుకొచ్చారు. ఈ చీరకట్టు ఇక్కడ వచ్చింది మన తెలుగుదేశంలో, ఈ దక్షిణాదిలో. ఎందుకు దక్షిణాదిలో? ఎందుకు దక్షిణ భారతదేశం ఎక్కువ శీతోష్ణ మండలంలో, ఇది సమశీతోష్ణమే కాకుండా ఎక్కువ వేడి ఉంటుంది, చలి ఎక్కువ ఉండదు. అందువల్ల ఇక్కడ కాస్త మనం ఫ్రీగా చుట్టుకుంటే సరిపోతుంది, బట్ట ఏదైనా చుట్టుకుంటే సరిపోతుంది. అది ఉత్తర భారతదేశంలో సరిపోదు, ఎందుకంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వాళ్ళ దగ్గర చీరలు డెవలప్ కాలేదు, మన దగ్గర చీరలు బాగా ప్రసిద్ధికి వచ్చాయి. ఆ కారణంగా మనకు తెలియని కాలం అది, తెలియనప్పుడు ఇంకా వేరే దగ్గర ఒక రకంగా వేరే ఉంది అని మనకు తెలియనప్పుడు ఇక్కడ చీరలే కట్టుకునేవాడు. కానీ ఆ చీరలు కట్టుకోవడంలో మన వాళ్ళు మళ్ళీ క్రియేటివ్గా ఎన్నో రకాల, ఈ రోజుల్లో చీర కట్టు అంటే చాలా ప్రత్యేకత, ఆ ప్రత్యేకంగా కట్టుకోవడం ఆరంభించారు. చీరలు కట్టుకోవడంలో కూడా బోలెడన్ని విధానాలు ఉన్నాయి. దాంట్లో ఇంతకుముందు గోచి పెట్టి కట్టుకునేవాడు, ఆ గోచీల తర్వాత ఇప్పుడు గోచి లేకుండా వచ్చింది. మార్పులు చాలా అవుతున్నాయమ్మా. ఆ మార్పుల్లో మార్పే ఈరోజు మనం చుడీదారు కమీజు వేసుకోవడం వచ్చింది. ఇవి నష్టమేమీ కాదు, ఏది ఉన్నా ఒంటి నిండా ఉండాలమ్మా, అది చాలా ముఖ్యమైనది.
సాంప్రదాయం అది.
సాంప్రదాయం కాదు, మనిషికి మనకి భద్రత. మన బాడీలో చర్మం అంతా కూడా, చర్మంలో రంధ్రాలు ఉంటాయి, వాటి నుంచి చెమట వస్తూ ఉంటుంది. అది గాలికి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి బయట ఉన్న బ్యాక్టీరియా మన లోపలికి వస్తాయి. సో అందువల్ల వాళ్ళు ఏం చేశారు, ఏది ఉన్నా పూర్తిగా కప్పుకోమన్నారు. ఆ కప్పుకోవడం కొరకు మనకు చీరలు తీసుకొచ్చి, చీరల తర్వాత ఈ రోజుల్లో అయినా సల్వార్ కమీజ్ అయినా కానీ అవి పూర్తిగా వేసుకోవాలి. కానీ దురదృష్టం ఏంటి, ఇలా కప్పుకోవడం అవసరం లేని దేశాలలో ఉన్న నాగరికత, అక్కడ ఏంటి చలి ప్రదేశాలు, వాళ్ళకి ఎంత ఎండ ఎప్పుడో వస్తుంది. ఆ ఎండ ఎప్పుడో వచ్చినప్పుడు వాళ్ళంతా చూపించుకోకపోతే ఎండ ఉండదు. అందువల్ల అక్కడ ఈ స్కర్టులు అవి వచ్చాయి. వాటిని చూసి మనం ఇప్పుడు వాటిని మనం ఫాలో అవుతున్నాం. నిజానికి మన వాతావరణానికి మనం ఎక్కువ శరీరాన్ని ఎక్స్పోజ్ చేయకూడదు, చేస్తే మనకే అనారోగ్యం. ఇప్పుడు చూడండి, మీరు ఒక 50 ఏళ్ల చరిత్ర తీసుకోండి. 50 ఏళ్ల కింద ఆడవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళకి ఎలాంటి జబ్బులు వచ్చేవి, ఇప్పుడు ఆడవాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళకి ఎలాంటి జబ్బులు వస్తున్నాయో మీరు రీసెర్చ్ చేస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఆడవాళ్ళలో రకరకాల జబ్బులు వస్తున్నాయి.
అవును.
అవి ఎందుకు వస్తున్నాయి? ఎక్స్పోజ్ అవుతున్నాం, బాడీని ఎక్స్పోజ్ చేస్తున్నాం. ఎక్స్పోజ్ అంటే వేరే రకంగా చూపించడం అని కాదు, మామూలుగా మనం ప్రకృతికి అనవసరంగా మనం ప్రకృతి మన చుట్టూ ఉన్న వాతావరణానికి ఎక్స్పోజ్ చేస్తున్నాం కాబట్టి మనలో ఏవేవి ప్రవేశిస్తున్నాయో దానికి ఆటోమేటిక్గా అలా జరుగుతుంది. అందువల్ల చాలా సైంటిఫిక్గా మనం ఏ ప్రాంతంలో ఎలా ఉంటే బాగుంటుందో అని నిర్ణయించినందువల్ల అలా ఉంటే బాగుంటుంది. దాంతోపాటు కళ్ళకి బాగుండడం, ఈ కళ్ళకి బాగుండడంలోనే చీరకట్టు అవన్నీ వచ్చాయి. సల్వార్ కమీజులు వేసుకున్నా తప్పేం లేదు. ఏది ఉన్నా రెండు విషయాల్లో, ఒకటి నెత్తి విరియబోసుకోవడం, రెండు ఎక్స్పోజింగ్గా ఉండడం, బాడీ ఎక్స్పోజింగ్ ఉండడం. బాడీ ఎక్స్పోజింగ్ అనగానే ఏదో వేరే దృష్టితో అని కాదమ్మా, అసలు వాతావరణానికి మనం ఎక్స్పోజ్ చేయకూడదు. అదేవిధంగా స్త్రీల వెంట్రుకలు, కేశములు అవి విరియకుండా ఉండాలి. మన ప్రాంతంలో, మన దేశంలో, మన ప్రాంతంలో అలా ఉంటే మనకి అనారోగ్యం కలుగుతుంది. ఎందుకంటే కేశములు అంటే ఈ వెంట్రుకలు మన తలలోకి, మన మేధస్సులోకి బయట నుంచి వచ్చే ఎనర్జీని తీసుకువెళ్తుంటాయి. అవి విరియబోసుకుంటే మనలో మనకి అలాంటి ఎక్స్పాండెడ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి కన్సిస్టెన్సీ ఉండదు. దానివల్ల మన దగ్గర వాళ్ళు ఏం అన్నారు, మన అది కొప్పు వేసుకోవడము లేదా జడలు వేసుకోవడం అని చెప్పారు. ఈ రోజుల్లో అది ఫ్యాషన్ అని తీస్తున్నాం మనం. ఫ్యాషన్ ఎందుకు వచ్చింది, ఫ్యాషన్ దేనికి వచ్చింది, ఆ ఫ్యాషన్ అనేది చూస్తుంటే అది ఎవరి కోసం వచ్చింది, అది మనం ఆలోచించాలి. ఫ్యాషన్ అనేది అక్కడ అమెరికా, అది మన ఐరోపా దేశాల్లో మొదలున్నప్పుడు అక్కడ వాళ్ళు ఈ ఎండాకాలంలోనే వాళ్ళని చేస్తారమ్మా. వాళ్ళు చలికాలం ఏం ఫ్యాషన్లు ఏం పెట్టరు, ఇంట్లో పూర్తిగా కప్పుకొని కోట్లు వేసుకొని పడుకొని ఉంటారు. కానీ ఎండాకాలంలో వచ్చేసరికి వాళ్ళకు ఉన్న అన్ని విషయాలు చూపించుకోవాలని రకరకాల ఫ్యాషన్స్గా వాళ్ళు వెళుతూ ఉంటారు. అన్నీ ఎన్నో వస్త్రధారణలు చేస్తుంటారు, అస్కర్టులు, సగం బట్టలు ఉండి లేకపోవడం, ఇలాంటివన్నీ. అలాంటివన్నీ మన ప్రాంతానికి అవసరం లేదు, మనకి మన శరీరానికి అది అవసరం లేదు, వాళ్ళకి అది అవసరం.
అంటే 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 గురుగారు మీరు అనేది ఇప్పుడు ప్రకృతిని బట్టి మనం ఆ డ్రెస్సింగ్ అనేది మార్చుకోవాలి.
ఆ కారణంగా వచ్చింది ప్రకృతిని బట్టి. ఎస్, ఇలా మనం దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే గత 200 సంవత్సరాల నుంచి అక్కడి నుంచి ఇక్కడికి కమ్యూనికేషన్స్ వచ్చాయి. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా ఉంటే బాగున్నారని అనుకోవడం మనం, ఇది మానవుల్లో ఉన్న పాత స్వభావం అన్నమాట.
హ్మ్.
అది ఎప్పుడైనా ఆ స్వభావం ఉంటుంది, ఆటవిక స్వభావం ఉంటుందని. ఆ వైల్డ్ మెంటాలిటీ ఏదైతే ఉంటుందో దాని ప్రకారం నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చూపించుకుంటాను, అది అది ఆరోగ్యకరమైంది కాదు.
హ్మ్.
సంఘంలో వ్యక్తిత్వాలు ఇప్పుడు చూడండి, సంఘంలో అరాచకాలు ఎక్కువయ్యాయి, టీజింగ్ ఎక్కువైంది.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు అయ్యాయి అంటే మనం ఎక్స్పోజ్ అవుతున్నాం కాబట్టి, ఎక్స్పోజ్ చేస్తున్నాం కాబట్టి. అలా మనం వీటన్నిటికీ లింకులు పెట్టి మన ఋషులు సాంప్రదాయాలని చెప్పేసి పెట్టారు మనకి, అలా చేసుకొచ్చారు.
ఓహ్! సరే గురుగారు.